ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు, అందులో మౌలిక వసతులు, అందులో అడ్మిషన్లు అన్నీ కూడా డౌన్ఫాల్ అవుతూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత అని తల్లిదండ్రుల నుంచి, విద్యార్థుల నుంచి, ఉపాధ్యాయుల నుంచి, చివరికి హెడ్ మాస్టర్లు వాళ్ళ వృత్తికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి వెళ్ళిపోవడాన్ని కూడా మనం చూసాం. అండ్ ప్రభుత్వ స్కూళ్ళలో కూడా అడ్మిషన్లు భారీగా పడిపోతున్నాయని వాళ్ళ పత్రికలే పతాక శీర్షికల్లో వార్తలు రాస్తూ ఉన్నారు. అసలు ఫస్ట్ క్లాస్లో ఒక్క అడ్మిషన్ కూడా జరగడం లేదు అని వాళ్ళ పత్రికలే ఫ్రంట్ పేజీ కథనాలు రాసుకుంటూ వస్తున్నారు. ఎంతని దాచిపెట్టుకుంటూ ఉంటారు. జాతీయ మీడియా కూడా దీని మీద కథనాలు రాసే పరిస్థితి వచ్చింది. ఇండియన్ ఎక్స్ప్రెస్ కూడా Andhra Pradesh sees sharp drop in student enrolment అని ఫస్ట్ క్లాస్ నుంచి స్కూల్ లెవెల్, కాలేజీ లెవెల్లో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో భారీగా అడ్మిషన్లు పడిపోతున్నాయి అని. With the 25-26 academic year already underway, a sharp shortfall of 2,66,860 students in school and junior college enrollments across the state has raised alarm among education activists and parents association. According to official data released on June 30, the total number of enrollment students from class 1 to 12 standard 1 to 12 stands at 76 lakhs అట. అంతకుముందు సంవత్సరం అయితే 79 లక్షల దగ్గర దగ్గర ఉండేవాళ్ళట. A significant decline spanning all types of educational institutions, including government, aided and private. అన్నిట్లోనూ డౌన్ఫాల్ ఏనట. అడ్మిషన్లు దారుణంగా పడిపోతూ ఉన్నాయి. ఇది అఫీషియల్ డేటా ప్రకారమే ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసుకుంటూ వచ్చారు. కానీ ఇంతకు మించి చాలా ఎక్కువే డౌన్ఫాల్ ఉంది అన్నది వైసీపీ వాళ్ళు కొన్ని లెక్కలు బయటకు తీస్తూ ఉన్నారు. చాలా దారుణంగా పడిపోయింది అని. ఒకటవ తరగతిలో కానీ ఒక్క అడ్మిషన్ లేని స్కూల్ ఉన్నాయట. ఒక్క విద్యార్థికి ఒక టీచర్ ఉన్న స్కూల్ ఉందట. ఆ విద్యార్థి రాకపోతే ఆ టీచర్ కూర్చొని ఇక రీల్స్ లేకపోతే ఇంకేమన్నానో చూసుకుంటూ కూర్చోవాలి. ఇంత దారుణమైన డౌన్ఫాల్ ఏంటి, ఇంత దారుణమైన డౌన్ఫాల్ ఏంటి, అన్ని లెక్కలు కూడా రాసుకుంటూ వచ్చారు. ఏ ఇయర్లో ఎన్ని అడ్మిషన్స్ ఉండేటివి, ఎట్లా పడిపోతూ వస్తూ ఉన్నాయని. క్లాస్ 1లో 23-24కి 6,39,000 ఎన్రోల్మెంట్స్ ఉంటే 23-24కి 6,39,000 ఎన్రోల్మెంట్స్ ఉంటే 24-25కి పెరిగి 6,87,000అట. 25-26కి వచ్చేసరికి 5,60,000నట. ఎంత దారుణమైన డౌన్ఫాల్. ఒక ఫస్ట్ క్లాస్లోనే అఫీషియల్ డేటా ప్రకారమే 23-24తో పోలిస్తే దగ్గర దగ్గర 2,30,000 డౌన్ఫాల్. అట్లా ప్రతి సంవత్సరము డౌన్ఫాల్ అవుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం డౌన్ఫాల్ అవుతూనే ఉన్నాయి. సారీ, ప్రతి క్లాస్లోనూ డౌన్ఫాల్ అవుతూనే ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో. మరి దేనికి సంకేతం? ప్రభుత్వం బాధ్యత వహించదా? ప్రభుత్వ స్కూళ్ళు కాలేజీలు ఇలా అవడం కరెక్టేనా? ఏమో పాలకులకే తెలియదు.